Praise the lord. ప్రభు పేరిట మీ అందరికీ శుభాభివందన తెలియజేసుకుంటున్నాను. ఈ దినము దేవుని యొక్క వాగ్దానం చూసుకున్నట్లయితే కీర్తన గ్రంథము 54వ అధ్యాయము 4వ వచనంలో చూసుకుంటే, ఇదిగో దేవుడే నాకు సహాయకుడు, ప్రభువే నా ప్రాణమును ఆదరించువాడని దేవుని యొక్క లేఖనం సెలవిస్తుంది. అయితే ఇదిగో దేవుడే అంటే మనకి ఏ సమస్య వచ్చినప్పటికీ కూడా, మనకి ప్రాణాపాయ స్థితి వచ్చినప్పటికీ కూడా మనల్ని రక్షించే వాళ్ళు ఎవ్వరు కూడా ఉండరు. కాబట్టి మనం ఏ సమస్య వచ్చినా మనుషుల మీద, వాళ్ళ మీద, వీళ్ళ మీద మనం ఆధారపడడం మానేసి, ఎప్పుడైతే మనం నమ్ముకున్నటువంటి దేవుని మీద మనం ఆధారపడతామో, మనం చేసినటువంటి అనేకమైన అపరాధములను బట్టి మనం దేవుణ్ణి ప్రార్థించగలిగితే కనుక నీ ప్రాణమును తెప్పరిల్ల చేయగలిగినటువంటి శక్తిమంతుడు మన ప్రభు యేసుక్రీస్తు వారు. కాబట్టి ఏ సమయం అందైనా, ఏ గడి అందైనా సరే మన దేవుని విజ్ఞాపన చేయగలిగితే మనం అన్ని విషయాల్లో కూడా తప్పింపబడతాం, కాపాడబడతాం. అటు కృప ధన్యత మనందరికీ దయచేయును గాక. ఆమేన్. God bless you.